నమస్తే, welcome to our channel. నేను విశాలిని. మాజీ వైసీపీ ఎమ్మెల్యే జోగి రమేష్ గారు అయితే ఈ రోజు కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి అక్కడ ప్రమాణం చేస్తున్నారు. ఈ నకిలీ మద్యం గురించి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి ప్రమేయం లేదు అని చెప్పి ఆయన హారతి కూడా చేతిలో పెట్టుకొని ప్రమాణం చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే నకిలీ మద్యం సంబంధించి ఇంకా ఇద్దరైతే ఇంకా అరెస్ట్ అయి ఉన్నారు. అయితే ఎవరెవరు వాటాలు ఎంతెంత పంచుకున్నారు అనేది కూడా మనకైతే సిట్ ద్వారా అయితే మనకి సమాచారం అయితే బయటకు వచ్చింది. మరి దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ మధ్యకాలం ఏపీలో నకిలీ మద్యం గురించి వ్యవహారం బాగా జరుగుతుంది జోరుగా. అయితే దీనికి జోగి రమేష్ గారు అయితే ఈ రోజు కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళేలా ప్రమాణం చేస్తున్నారు. నాకు ఈ కేసుకి అసలు ఎటువంటి సంబంధం లేదు, నన్ను కక్షపూరితంగా మీరు కుట్ర చేస్తున్నారని జోగి రమేష్ వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఇప్పుడైతే ఈ నకిలీ మద్యానికైతే ఇంక ఇద్దరైతే అరెస్ట్ అయి ఉన్నారు సార్. ఇప్పుడు సిట్ అధికారుల ద్వారా అయితే ఎవరెవరు ఎంత వాటాలు పంచుకున్నది కూడా మనకు సిట్ అధికారుల ద్వారా మనకి బయటకు వచ్చింది ఇదంతా. అయితే ఇప్పుడు జోగి రమేష్ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి సార్ ఫస్ట్?
ఇప్పుడు అంటే జోగి రమేష్ అసలు ఫస్ట్ నిన్ను ఎవరు అడిగారు ఆరతి చేతిలో ఆరతం? నేను చేతిలో పెట్టుకున్నాడు అనుకున్నాను, ఏదో ప్రమిద పెట్టుకుని అందులో పెట్టాడు, డైరెక్ట్గా చేతిలో అంటించుకున్నాడు అనుకున్నాను నేను. ఇప్పుడు ఏ తమలపాకు ఏదో పెట్టుకుని దాని మీద పెట్టి అంటించుకున్నాడేమో అనుకున్నాను. కాదు, ప్రమిద పెట్టుకున్నాడు. ప్రమిద పెట్టుకుని ఇలాగా మీకు అమ్మూరు సినిమాలో రామిరెడ్డిలా చెప్తున్నాడు. ఏంటండి అలా కాదండి, ఆ మాత్రం దానికి కోర్టులు, జైళ్ళు, పోలీస్ స్టేషన్లు ఎందుకండి?
అవును.
అన్ని పోలీస్ స్టేషన్లోనూ కోర్టుల దగ్గర కానీ ఒక్కొక్క మూట ఆర్తి కర్పూరం అక్కడ పెడితే అక్కడ రాగానే జడ్జి గారి ముందు నిలబడేలాగా అన్నారనుకోండి, ఆరతి వెలిగించుకుని నేను ఏం చేయలేదండి, నాదేం తప్పులేదండి, నా ఆరతి వెలిగించేసుకుంటే సరిపోద్ది కదా, అంతే కదండి. వీళ్ళు కొత్తగా చెప్తున్నాడు, ఆడు ముఖం, ఆడు వాటం ఏంటండి అతను? నువ్వు ఈ డ్రామాలు వాలంటీర్, ఖచ్చితంగా నీ పాత్ర ఉంది అందులో. ఆ జనార్దన్ అన్నవాడు చెప్పాడు కదా, నువ్వే చేయమన్నావని. ఇంకంతకన్నా ఏంటి, ఈ కోర్టుకి సాక్ష్యాలు కావాలా? సాక్ష్యం చెప్తున్నాడు నువ్వు ఉన్నావని. నువ్వు లేవని నిరూపించుకోవాల్సిన నువ్వు లాయర్ని పెట్టుకో, దొబ్బేసిన డబ్బులు ఉన్నాయి కదా. ఖచ్చితంగా నిన్నైతే జైల్లో తీసుకెళ్తారు. నీకు మ్యాక్సిమం టైము ఓ 15వ తారీఖు దాకా ఉండొచ్చు ఉంటే, నవంబర్ 15వ తారీఖు దాకా. చాలామంది ఎదురు చూస్తున్నారు మీ బాస్ని, నిన్ను మొత్తం అందరినీ ఒక దాంట్లో వేస్తాను. ఆ జనార్దన్ అన్నవాడు గోవాలో వాడిని అరెస్ట్ చేయరు కదా. గోవాలో ఎలా చేయాలి, కలపాలి, రసం సాంబార్ ఎలా చేయాలో చెప్పిన వాడిని పట్టుకొచ్చారు. ఏంటండి ఇది? ఈ గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇతను బారు నడుపుకోవడం ఈడే ఎంత దారుణం అంటే, ఆడు నకిలీ అమ్మేవాడు ఈడి బారులో ఈడే చేసుకుని అమ్మేసుకునేవాడు ఇంట్లోని.
ఇప్పుడు ఎవడింట్లో ఆడు కర్రీ పాయింట్ పెట్టినట్టు పెట్టేశాడు. ఇందులో ఇలాంటి దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు కాబట్టి అతను నువ్వు పట్టుకున్నావు. నీ ఇంటి ఎదురుగుండా పచారీ కొట్టు కాబట్టి అతనికి నీకు పరిచయం ఉంది కాబట్టి ఎప్పటి నుంచో వాళ్ళ తాతల దగ్గర నుంచి పరిచయం అన్నావు నువ్వు. మొన్న నాడేమో నాకు వాళ్ళ సంబంధం లేదన్నావు. దీన్ని ఎలా నమ్మాలి? పైగా నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మీ బ్యాచ్ ఎవరన్నా కానీ ప్రమాణకాలు దేవుడి మీద ఒట్టు అంటే అసలు నమ్మరు ఎవడన్నా. మీరు ఇప్పుడు ఎవడన్నా సత్యసంధుడు, అత్యంత నిజాయితీపరుడు, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా వాళ్ళు ప్రమాణం చేయక్కర్లేదు, వాళ్ళ మాట చెప్తే నమ్ముతారు విశ్వసనీయత. Face is the index of mind అంటే నీ ముఖం అస్సలు నమ్మదగింది కాదు. నీ ముఖం చూస్తే నువ్వు పెద్ద దొంగోడు అని తెలుస్తుంది. అందులో అనుమానం లేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్లో వాళ్ళ మంత్రివర్గంలో ఉన్నారంటే వాళ్ళు బందిపోటు దొంగల కింద లెక్క. అలాంటి వాళ్ళే తీసుకుంటాడు అతను. ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద దాడికి వెళ్ళిన నీకు అసలు నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి వీళ్ళు ఆ కేసు పెట్టి. వీళ్ళది తప్పే, కూటమి ప్రభుత్వానికి కూడా తప్పే. ఒక్కొక్కడికి ఒక్కొక్కడు కాపలా వీళ్ళకి, ఒక్కొక్కడిని ఒక్కొక్కడు కాపాడుతూ ఉంటాడు. మరి మీకోసం పనిచేసిన వాళ్ళు, మీకోసం మాట్లాడిన వాళ్ళు, మీకోసం క్షేత్రస్థాయిలో యుద్ధం చేసిన వాళ్ళు, ఆస్తులు పోకుండా రక్తం చిందించిన వాళ్ళు, వాళ్ళు సన్నాసులు. మరి ఏంటండి ఇది? చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు కూర్చుని మనం వీళ్ళకి దప్పలం వేయాల్సిందే అనుకుని ఓ రౌండ్ వేయాలి మీరు. ఎందుకంటే ప్రజలు మీ చెడ్డ పేరు మీకు వస్తుంది. వీళ్ళు దొంగతనాలు చేస్తారు, వీళ్ళు తప్పులు చేస్తారు, వీళ్ళు దోపిడీ చేస్తారు. వాళ్ళు అనుభవించాలి శిక్ష కానీ ఆ పాప ఫలితం కానీ వాళ్ళు అనుభవించాలి. కానీ అపనింద మీ మీద వేస్తున్నారు. మీరు వదిలేశారు కాబట్టి మిమ్మల్ని మీద మేమే కోపం వస్తుంది. నిజంగా మీరు మీకేం సంబంధం? వాళ్ళని తీసుకెళ్ళి కొట్టి లోపల పడేయలేరు అంతే. అది చేయకపోతే మీది కూడా తప్పు అవుతుంది. ప్రజలందరూ ఇది అడుగుతున్నారు. ఎందుకంటే నేను మొహమాట లేకుండా చెప్తాను, కూటమి ప్రభుత్వానికి మన హితవు, సూచన, సలహా, అభ్యర్థన, విజ్ఞప్తి, వినతి ఏదైనా అనుకునే ఉన్నాయి. వాళ్ళు మాత్రం ఇలాగా తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో కరుణాకర్ రెడ్డిని వదిలేసిన, జగన్మోహన్ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఇంటికి వెళ్ళి లోపల నుంచి ఈడ్చుకు రాకపోయినా, ఈ కల్తీ సెకండ్ సిట్ వేశారు కదా, చిన్న సిట్టు, ఈ జోగి రమేష్ని, పేరుని బియ్యం దాంట్లో పేర్ని నానిని, చంద్రశేఖర్ రెడ్డిని, వీళ్ళందరినీ మీరు లోపల పెట్టకపోతే ఆ అపవాదు అపనింద మీరు మోయాల్సి వస్తుంది. వాళ్ళ గురించి, ఆ బందిపోటు దొంగల గురించి మీరు ఎందుకంటే మాట పడతారు? మీరు కష్టపడ్డారు, మీ వ్యక్తిత్వాలను హననం చేశారు, మిమ్మల్ని కించపరిచారు, మిమ్మల్ని బూతులు తిట్టారు, మీ మీద దాడులు చేశారు, మీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, మీ నాయకులను జైల్లో పెట్టారు. వీళ్ళ కోసమా మీరు ఉపేక్షించేది, ఉదాసీనంగా వదిలేసేది? మీరు చేస్తున్న పని అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమం నెంబర్ 1 ఇన్ కంట్రీ, ఈ దేశంలోనే గొప్పగా చేస్తున్నారు మీరు.
ఈ పావుల్ని, దొంగల్ని వీళ్ళని వదిలిపెట్టడం అనేది సరికాదు. మీరు వదిలిపెట్టారని అంటే ఇంకా టైం ఉందనుకుంటున్నాను, కాదండి, ఇప్పుడే వేసేయాలండి, టపారమని బుట్టలో పెట్టేయాలండి. లేదనుకోండి ఈ పిల్ల పాములు ఇంకా వస్తూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు యాక్టివ్ అయ్యారు. వాళ్ళ పేరోల్స్లో ఉన్న జర్నలిస్టులు, ఎర్నలిస్టులు, కుల సంఘాలు చూసారా ఎలా వచ్చి మాట్లాడుతున్నాయి? కుల సంఘాలు సంబంధం లేని విషయాల్లోనే బస్సు యాక్సిడెంట్ హృదయ విదారకమైన ఘటన జరిగితే దుర్ఘటన, దాని మీద మద్యం కల్తీ మద్యం అని, బెల్ట్ షాపులని ఎలాంటి మాటలు మాట్లాడుతుంది. దీనికి కారణం ఏంటి? నోరెత్తి మాట్లాడితే అసత్య ప్రచారాలు చేస్తే ముఖాన్ని మూడు ముఖాల కింద పగల కొట్టలేదు కాబట్టే వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళ విషయంలో మీరు అందంగా కోర్టులు చెప్పినట్టుగా 41A notice ఇచ్చి రెండుసార్లు కూర్చోండి, విచారణ చేసి కూల్ డ్రింక్ ఇస్తే వాళ్ళు చెప్పిన మాట వినరు. వాళ్ళ జరగాల్సిన మర్యాదలు శివాజీ ట్రీట్మెంట్ అంటారు దాన్ని. అది చేసి వెళ్ళేటప్పుడు పౌడర్ రాసి పంపిస్తూ ఉండాలండి. ఇక్కడ మళ్ళీ ఆడు మీరు జైల్లో పెట్టిన వాడిలో పరివర్తన పశ్చాత్తాపం కలగకపోవచ్చేమో కానీ వాడి ముడ్డి పగిలినప్పుడు మాత్రం చచ్చినట్టు నోరు మూసుకుని ఉంటాడు. లేకపోతే అతను ఈ హారతి కర్పూరాలు ఇచ్చేస్తే ఆ మాత్రం కోర్టుల దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర హారతి కర్పూరం బస్తాల నిండా పెట్టేస్తే వచ్చిన అందరికీ హారతి కర్పూరం వెలిగించి అలా తిప్పేసి వెళ్ళిపోరా బాబు అని చెప్తుమే. ఎందుకు దండగా ఇంతమంది పోలీసులు ఇవన్నీ ఎందుకు దండగా?
అదే సార్, ఇప్పుడు సిట్ అధికారులు కూడా అవును
ఏంటండి దొంగతనాల విషయంలో క్రైమ్ డిపార్ట్మెంట్ని ఈ చోరీ కేసులు ఎత్తేయచ్చు. ఎవడైనా పట్టుకొచ్చాడు ఒరే హారతి కర్పూరం అక్కడ ఉంది గబుక్కుని వెలిగించేసి తిప్పేసి వెళ్ళిపోరా చెప్పు, నిజం చెప్పానండి. ఏంటండి అసలు గుళ్ళకి ఎలాగే అలవ చేశారు నాలుగు దొంగోడిని అని నిన్ను ఎవడు అడిగాడు ఆరతిమ్మని, ప్రమాణకం చేయమని ఎవడు అడిగాడు నిన్ను? నీ అంతా నువ్వే ఛాలెంజ్ చేసేసి చంద్రబాబు వాళ్ళు రావాలా నీకోసం? నీ బతుక్కి, నీ బతుక్కి చంద్రబాబు, మీ దొంగ బతుక్కి చంద్రబాబు గారు, లోకేష్ గారు రావాలా?
సవాల్ చేస్తున్నారు.
ఏ Pawan Kalyan గారు వద్దా? ఏంటండి మోడీ గారు ఏమో అక్కర్లేద్దా? వాళ్ళ జోలికి వెళ్తే ముడ్డి పగల కొడతారనా? వీళ్ళైతే మంచోళ్ళు, సాఫ్ట్ టార్గెట్ అన్నా. ప్రతి ఓడికి ఇది ఒక అలవాటుగా మారింది. మళ్ళీ వీళ్ళ వైపే వేళ్ళు చూపిస్తాయి కూటమి. మీరు అలా వదిలేబట్టే వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు. ఏమైనా ఇక ముందైనా వీళ్ళు ఈపి చెట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు సిట్ అధికారులోని జోగి రమేష్ గారు కుర్చీ బిగించబోతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న, అందుకని ఇప్పుడు జోగి రమేష్ గుడికెళ్ళి ఇట్లా చేస్తున్నారు.
ఆల్రెడీ ఉచ్చి బిగించిపోయింది, అందుకనే అతనికి తడిసిపోతుంది. ఈ డ్రామాలు, రికార్డింగ్ డ్యాన్స్ అంతా అదే కారణం. ప్రతి ఓడి ప్రమాణంగా మీరు అసలు పాపభీతి లేనివాడు, భగవంతుడి పట్ల భయం భక్తి లేనివాడు నువ్వు. మీరు ఎన్ని దేవాలయాలకి, దేవీ దేవతల విగ్రహాలకి అపచారాలు చేసి, అప్రతిష్టపాలు చేసి, సంప్రదాయాలు మంట కలిపి, రథాలు తగలబెట్టేసి, విగ్రహాలని మలం పూసి, ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యి విరగ్గొట్టి, వెండి సింహాలు దొబ్బేసి అమ్మవారి దగ్గర అసలు దేవుడు కూడా ఒక్కొక్కసారి వాళ్ళ పాపులకి వాళ్ళని పరివర్తన తీసుకొద్దాం, చంద్రబాబు గారిలాగా ఆలోచిస్తాడు దేవుడు కూడా. వాళ్ళు మంచిగా మారుద్దాం అనుకుంటాడు ఏటో. నీరు పళ్ళ పెరిగినట్టు దేవుడు కూడా కరుణా కటాక్షాలు పాపుల వైపు ఉంటాయి, వాళ్ళు మారుద్దాం అనుకుంటాడు. అసలు ఇతను అలా దుర్గ గుళ్ళోకి అడుగెట్టిన వెంటనే ఒరే మీ ఓడే కదరా, నీ సహచర మంత్రే కదా, వెండి సింహాలు దొబ్బేశాడని భస్మ అయిపోవాలి కదా పైనుంచి కిందకి, అలా అంటించుకోగానండి. అలాగే అయిపోతే అప్పుడు నమ్ముతారు, భయం వస్తుంది అందరికైనా. దేవుడు కూడా అలాంటి దేవతలు కూడా అలాంటి పనులు చేయాలి. ఒకసారి చూపించాలి శాంపుల్.
అవును.
అదండి పరిస్థితి.
Thank you.